ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini పన్నెండవ ప్రకరణము, అరణ్యమునకు ప్రయాణము, ముప్పై ఏడవ రోజు. ఓ రామా, నీ నిజమైన నివాస స్థానము భక్తుల హృదయము. ఇక నరాకారమునకు ఉత్తమ స్థానము చెప్పెదను వినుము. అచ్చట నీవు సీతా లక్ష్మణులతో కూడి నివసింపవచ్చును. నీ దివ్య చరిత్రములను బట్టి మహానదులు ప్రవేశించుటకు ఎవని చెవులు సముద్రము వంటివో, ఎవని చెవులు నిరంతరము నీ కథలతో నిండియుండునో, ఎవని జిహ్వ నీ నామముతో కదులుచు కంఠము నుండి నీ మృదుమధుర శబ్దమును చవిచూచుచుండునో, ఎవని నేత్రములు చాతకముల వలె నీలమేఘము వంటి నీ స్వరూపమును చూచుటకు అభిలషించి అట్టి రూపమును చూడ నలుదిక్కులా వెతుకుచుండునో, అన్వేషణ జరుపుచుండునో అట్టి వానిలో మీరు మువ్వురు సదా నివసించవచ్చును. రామా, ఇంకను వివరించి చెప్పగోరుదువేని? ఎవడు అవగుణములను విడిచి సుగుణములను గ్రహించునో, ఎవడు నీతి నిజాయితీల మార్గమున సంచరించునో, ఎవడు లోకమర్యాదనందునో, ఎవడు త్రికరణ శుద్ధిగా సర్వము నీ సృష్టిగా భావించి లోకమే నీ ఆకారముగా విశ్వసించి ఆచరించునో అట్టివాని హృదయము నీ నివాసము. అయితే సమయానుసారము నేడు నీవు మానవాకారమున మాతాపితల ఆజ్ఞను నెరవేర్ప సంకల్పించితివి కనుక, నీవు ఆ దృష్టితోనే నన్ను అడిగితివి కనుక నేను సామాన్య స్థితిలో తెలుపుచున్నాను. చిత్రకూట పర్వతము మీద నివసించవచ్చును. అన్ని విధములా అచ్చట అనుకూలము. అంతియే కాదు, ఆ పుణ్యస్థలము మనోహరము. అచ్చట సింగములు గజములు సహితము నిర్వైర్యముగా విహరించును. వేదములలో చెప్పిన మందాకినీ నది అచ్చట ప్రవహించుచున్నది. అత్రి మొదలగు మహామునులు అచ్చట నివసించుచుందురు. నీవు వెళ్ళి వారి ఆశ్రమములను కూడాను పావనమనర్చుము. ఆ పవిత్ర పర్వతమునకు పుణ్య పావనీ నదీమ తల్లికి సార్థక నామమును అందించుము అని తెలుపగనే వాల్మీకి మహాముని ప్రియవచనములను స్వీకరించి ముని అనుమతిని వడసి శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కలిసి ప్రయాణమైపోయెను. అతి శీఘ్ర కాలంలోనే మందాకినీ నదిని దర్శించి అందులో ముగ్గురు స్నానాదులు ఆచరించి వృక్షసాయిలా విశ్రమించి తదుపరి ఫలములను భుజించి ఆ మనోహరమైన వనమున నలుమూలలా సంచరించి ఒక స్థానమున, ఓ లక్ష్మణ, ఈ మనోహరమైన వనమున ఏది మంచిది ఏది చెడ్డది అని నిర్ణయించలేకపోతున్నాను. ఈ వనమున మనము కొంతకాలము నివసించవచ్చును కనుక నీవే ఈ స్థలమున నిర్ణయించి ఒక పర్ణశాలను నిర్మింపుమని రాముడు లక్ష్మణునకు ఆజ్ఞ ఇచ్చెను. తక్షణమే లక్ష్మణుడు భరించలేని బాధతో రాముల పాదములపై వ్రాలి, అన్నా, నేనేమి అపరాధము చేసి తిని? ఇది నా పాపఫలమా, లేక పరీక్షించుచున్నావా, లేక పరిహాసములాడుచున్నావా అని చాలా విచారముతో తల క్రిందకు వంచుకొని బాధపడుచుండెను. రాముడు ఆశ్చర్యమున లక్ష్మణుని దగ్గరకు తీసుకుని, తమ్ముడా, ఏమి జరిగినది? ఎందులకింత విచారించుచున్నావు? నాకేమీ అర్థమొకటి లేదు. కారణము తెలిపి నన్ను ఆనందపరుచుము అని అడిగిన, అన్నా, నేను సర్వవిధములా తమకు అర్పితమైన వాడను. నాకు ఇష్టాయిష్టములన్నవి వేరుగా లేవు. నీ ఇష్టమే నా ఇష్టము కదా. అట్టి నా హృదయమును తెలిసికూడను నన్ను నా ఇష్టము వచ్చిన స్థలములో పర్ణశాలను నిర్మించమని కోరుటలో నా హృదయము బ్రద్దలైనది. తాము ఎక్కడ ఆజ్ఞ ఇచ్చినా అక్కడ వేయుదును. దయచేసి మరొకసారి అట్టి పదములను ప్రయోగించక నన్ను అనుగ్రహింపుము. నేను తమ సేవకుడను. సేవ నిమిత్తమే నేను తమను అనుసరించుచున్నాను. తమ ఇష్టానుసారము నన్ను వినియోగించుకునుము. ఆజ్ఞాపించి కార్యములు జరిపించుకొమ్ము అని లక్ష్మణుడు దీనుడై ప్రార్థించెను. అంత రాముడు లక్ష్మణుని అనేక విధముల సమాధానపరచి, లక్ష్మణ, ఇంత చిన్న విషయమునకే నీవింత విచారించనక్కరలేదు. నేను సామాన్య స్థితిలో అట్లు నిన్నాజ్ఞాపించి తిని. నీ హృదయము నేనెరుగనిది కాదు. రమ్ము, నా వెంట, నేనే నిర్ణయింతును అని లక్ష్మణుని వెంట పెట్టుకుని సీతా సమేతుడై దారి నడిచెను. అట్లు నడుచుచుండా ఒక ప్రదేశమున మందాకినీ నది ఉత్తర తీరమున చూచెను. అది ధనురాకారముగా నలువైపులా తిరిగి ఉండెను. ఆ నదియే ధనువు యొక్క నారి. శమము, దమము, దానము మొదలగునవియే బాణములు. పాపములే వానికి లక్ష్యము. చిత్రకూట పర్వతమే నిశ్చలముగా నిలిచియున్న మహావీరుడు, అతను వెనుదీయడు అని చెప్పి లక్ష్మణుని ఆ స్థానమున పర్ణశాలను వేయమని ఆజ్ఞాపించెను. లక్ష్మణుడు రాముని సీతను ఒక వృక్షఛాయన విశ్రమింప ప్రార్థించి క్షణములో పర్ణశాలకు తగిన కర్రలు, ఆకులు, తీగలు, చెట్టు నార ప్రోగు చేసెను. ముగ్గురికి తగినట్లు ఒక చిన్న పర్ణశాలను నిర్మింప గుంతలు తవ్వెను, కర్రలు పాతెను. సీతారాములు చక్కగా విశ్రమించి లేచి చూడగా సుందరమైన ఒక పర్ణశాల సర్వాంగ సుందరముగా కనిపించెను. లక్ష్మణుడు ఇంత శీఘ్రకాలములో సుందరమైన నివాసము నిర్మించుట చూచి ఆశ్చర్యపడి, తాను కూడా కొంత సహాయము చేయకపోతిని కదా అని లేచి పర్ణశాల పైభాగంలో ఆకులు పేర్చుచున్న లక్ష్మణునికి త్రాళ్ళు అందించుట ఇత్యాది సహాయ కార్యములో పాల్గొనెను. ఇది చూచి సీతమ్మ తల్లి కూడా ఆకులు ఇత్యాది చిన్న చిన్న కొమ్మలు వేరుచేసి రాముని చేతికి అందించెను. సూర్యాస్తమయము కాకమునిపే పర్ణశాల పూర్తి ఆయెను. రాముడు సారెసారెకు ఆ పర్ణశాలను చూచుచూ లక్ష్మణుని అనేక విధములు మెచ్చుకొనుచు సీతకు తన తమ్ముని భక్తి శ్రద్ధలను నానా విధములా వర్ణించెను. సీతాదేవియు తాను ఎన్నడూ కూడాను ఇంతటి సుందరమైన నివాసమును చూడలేదనియు, ఇట్టి భవనములో వాసము చేయవలెనని ఎన్నియో దినముల నుండి కోరుచుంటిననియు, ఈనాటికి తన మనోవాంఛ తీరినదని రామునితో తెలుపుతూ మరిది యొక్క శ్రద్ధాభక్తులను అనేక విధములా పొగిడెను. ఇంతలో లక్ష్మణుడు క్రిందకి దిగి నాలుగు వైపులా చక్కగా పరిశీలించి అన్నతో సెలవు తీసుకుని మందాకిని నది స్నానమాచరించ వెళ్ళెను. కొంతసేపటికి సీతారాములు కూడా మందాకినికి వెళ్ళి స్నానాదులు ఆచరించి పర్ణశాల చేరుకుని తెల్లవారి లక్ష్మణుడు తెచ్చిన ఫలములను ఆరగించి ఆ పర్ణశాలలో సుఖముగా నిద్రించిరి. రెండవ దినము నుండి శ్రీరాముడు సీతాలక్ష్మణ సమేతుడై వచ్చి చిత్రకూటముపై నివసించుచున్నాడన్న విషయము మునీశ్వరులకు తెలిపెను. అప్పటి నుండి గుంపులు గుంపులుగా ఋషులు, మునులు, వారి శిష్యులు వచ్చి వెళ్ళుచుండిరి. వారందరితో రాముడు క్షేమ సమాచారములతో పాటు వారి అనానుకూలములను కూడాను వినుచు తన సేవ అవసరమైన ఎట్టి సమయమందైనా తమ్మునితో పాటు తాను సిద్ధముగా నుందునని ఋషులకు హామీ ఇచ్చెను. వచ్చిన వారు ఎట్టి సహాయమును కోరక, రామ, తమ దర్శనమే మా సర్వ ఇబ్బందులను దూరము గావించును, మాకెట్టి ఇబ్బందియు లేదు, తమ అనుగ్రహం ఒక్కటుండిన చాలునని ఆ సుందర మంగళ విగ్రహములను చూచుచూ స్తంభించిపోవుచుండిరి. రాముడు వచ్చిన ఈ ఋషులను యథావిధిగా ఆదరించి సత్కరించెను. రామదర్శనము మునులకు చల్లటి పానీయమును గురోలినట్లయ్యెను. వారు తమ హృదయములోని తాపమును చల్లార్చుకొనుచుండిరి. శ్రీరామునకు ప్రేమయే ప్రధానము. రాముడు వనవాసులందరినీ సంతోషపెట్టెను. మృదుమధురముగా వారలతో ప్రసంగించి వారి మనసులకు ఆప్యాయమును కలగజేసెను. వచ్చిన మునులకు కిరాతకులకు తగిన రీతుల నీతులు బోధించి పంపుచుండెను. వచ్చి వెలుచున్న వారందరూ రాముని గుణగణములను చెప్పుకుంటూ వర్ణించుకుంటూ తమ తమ నివాస స్థానములు చేరుచుండిరి.
సీతారామలక్ష్మణులు వచ్చి వనములో నివసించినది మొదలు వనము సకల మంగళదాయకమయ్యెను. కన్నులకు ఇంపుగను మనసుకు సొంపుగను భయాందోళనలు దూరమై ఆనందభావములు మునుల హృదయముల అంకురించెను. కిరాతకులు సైతము నీతిమంతులై మానవజాతికి వన్నె తెచ్చిరి. చిత్రకూట పర్వతమునకు ఇంతటి అదృష్టము పట్టినందుకు వింధ్య పర్వతము విచారించెను. ఒక వింధ్య పర్వతమేమి, మిగిలిన పర్వతములు అందుగల వృక్షములు లతలు సెలయేరులు సైతము తమకంత ప్రాప్తి లేదని విచారించియేయుండును. క్షణక్షణము సీతారామ చరణారవిందములను చూచుచూ వారికి తన మీద గల వాత్సల్యము చేత లక్ష్మణుడు మరచి సచ్చిదానందములో మునిగి తేలుచుండెను. స్వప్నమందైనను తన తల్లి అయిన సుమిత్రాదేవియు భార్య అయిన ఊర్మిళయు మిగిలిన బంధుమిత్రాదులను ఎవ్వరునూ కనిపించలేదు. వారలను లక్ష్మణుడు స్మరించలేదు. అటులనే సీతాదేవియు తన వారలను కాని తల్లిదండ్రులను కాని మిథిలాపురమును కాని అయోధ్య నగరమును కాని ఏ క్షణమునందును స్మరించలేదు. నిరంతరము రామచంద్రుని ముఖారవిందమును కన్నుల పండుగగా కాంచుచు వచ్చిపోవుచుండు మునులను మునిపత్నులను చూచుచూ కాలము గడిచిపోవునది కూడా గమనింపక రాత్రి పగలను తారతమ్యమును గుర్తించగా చంద్రుని చూచిన చకోరము వలె రామచంద్రుని చూచుచూ సీత చకోరము అంతులేని ఆనందమును నుండెను. తన మరిది అయిన లక్ష్మణుడు నిర్మించిన ఆ పర్ణశాల అయోధ్యలోని అంతఃపురమును మిథిలాపురములోని రాణివాస భవనమును మరిపించెను. అదే ఆమెకు దివ్యభవనము వలె తలంపించి ఆనందించుచుండెను. మధ్య మధ్య రాముడు చెప్పుచుండిన పురాణ కథలను, తపస్సిద్ధుల మహత్తర చిత్రమైన విషయములను సీతా లక్ష్మణులు అత్యంత ఉత్సాహముతో వినుచుండెడివారు. మధ్య మధ్య తన తల్లిదండ్రులను జ్ఞాపకము చేయుచు వారు తనను గురించి ఎంత విచారించుచున్నారో అని పలుకున్నప్పుడు మాత్రము సీతకు అత్తమామలు జ్ఞాపకమునకు వచ్చి కౌశల్యను స్మరించి కంటినీరు కార్చెడిది. అంతలో రామప్రభువును స్మరించి ధైర్యమును అవలంబించి పురుషసింహముతో ఉన్న నేను ఈ వనమున దుఃఖించుట కాని విచారించుట కాని న్యాయము కాదనియు ఇదంతా రామలీలయనియు తలంచి సర్వమును మరుచుటకు ప్రయత్నించుచుండెడిది సీత. విధముగా రామలక్ష్మణులు సీతను కాపాడుచు ఎట్టి భయంకర శబ్దములు ఆమెను చలింపచేయనీయక కాచుచుండిరి. వీరిట్లు చిత్రకూట పర్వతమున చింతలు వీడి సంతసముగా కాలము గడుపుచుండిరి. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.